అన్న, ఎంత ఒక టెంకాయ?
సార్, సాదా టెంకాయ 50 రూపాయలు, లగ్జరీ టెంకాయ 500 రూపాయలు సార్. మీకు ఏ టెంకాయ కొట్టమంటారు సార్?
సాదా, లగ్జరీ ఏది బాగుంటదనా?
సాదా టెంకాయ అయితే సాదాగా ఉంటుంది సార్, లగ్జరీ టెంకాయ అయితే లగ్జరీగా ఉంటుంది సార్.
అవునా? అయితే సాదా ఒకటి, లగ్జరీ ఒకటి కొట్టు.
ఓకే సార్, తీసుకోండి సార్ సాదా టెంకాయ.
లగ్జరీ ఒకటి కొట్టు.
లగ్జరీ తీసుకోండి సార్, లగ్జరీ.
ఏరా పిచ్చా నీకు? సాదా టెంకాయ ఇదే కొట్టు, లగ్జరీ టెంకాయ ఇదే కొట్టు. ఎట్ట కనిపిస్తున్నా నీ కంటికి?
సార్, రోడ్డు పక్కన ఉండే ఇడ్లీకి అదే పిండి, లగ్జరీ హోటల్లో పెట్టే ఇడ్లీకి అదే పిండి. కానీ ఇక్కడేమో 10 రూపాయలు, అక్కడేమో వందలు వందలు పెట్టుకుంటారు. ఏం సార్ ఇది? అంతే సార్. నార్మల్ గా కొట్టాను అనుకోండి, అది సాదా టెంకాయ 50 రూపాయలు మాత్రమే. అదే కోటు గీటు వేసుకుని బాగా స్టైల్ గా కొట్టాను అనుకో, అది లగ్జరీ టెంకాయ, అది 500.
అది కాదయ్యా.
అదే అవునయ్యా, మాట్లాడుకున్న డబ్బులు లేదంటే కత్తి దిగిపోతాయి.
సారీ బాబు, నీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది, తీసుకో. నేను ఒక సూపర్ మార్కెట్ పెడదాం అనుకుంటున్నా, నాతో కలిసి వర్క్ చేస్తావా? ఇద్దరం కలిసి గ్రో అవుదాం.
సూపర్ మార్కెట్ అంటే స్టార్ హార్వెస్ట్ లో ఫ్రాంచైజ్ తీసుకోండి, మంచి గ్రోత్ ఉంది ఇప్పుడు.
స్టార్ హార్వెస్టా?
అవును, సూపర్ మార్కెట్ పెట్టి మంచి ఆదాయం సంపాదించ.